అందరికీ శుభోదయం. మరి మన సాంప్రదాయాలు వంటలకి స్వాగతం. ఈ ఛానల్ పెట్టి నెల దాటేసింది. మరి ఇంతకు ముందు కూడా నేను 2 ఛానళ్ళు పెట్టాను. ఒక ఫస్ట్ ఛానల్ పెట్టి 4 సంవత్సరాలు పూర్తయిపోతుంది. రెండో ఛానల్ పెట్టి 2 సంవత్సరాలు పూర్తవుతుంది. మరి ఎందుకు చేతనో నాకు ప్రజా ఆదరణ దొరకలేదు. కానీ నాకు చదువు లేదు, నేను ఒక పేపర్ మీద రాయలేను, మాట్లాడగలను, చెప్పగలను, చెయ్యగలను. ఈ సెల్ల గురించి కూడా నాకు తెలియదు. ఇందులో ఏం చేసుకోవాలో అంతకన్నా నాకు తెలియదు. ఎవరన్నా చేసి పెట్టాలి. ఇలాగే జరిగింది. ఫస్ట్ది ఒకరు చేశారు, మరి వారినే పట్టుకుని అడిగి చేసుకునేదాన్ని. అది అంతంత మాత్రం అయ్యింది. మళ్ళా పెట్టాం ఆనందాల హరివిల్లు. మరి పాపం ఆ అమ్మాయి చదువుకుంటుంది, నాకు సహాయపడటానికి అవ్వటం లేదు. అయినప్పటికీ పెడుతుంటే అభివృద్ధి అయిందనుకోండి, ఎవరో ఒకరు చూసి పెడతారు కదా. మరి అది కూడా అవ్వట్లేదు అంటే మా కోడలో నేను చూస్తానండి అంటే ఆ అమ్మాయికి కొంచెం పని ఎక్కువ, ఇంట్లో వచ్చి పోయి చుట్టాలు చెల్ల చూసే టైమే ఉండదన్నమాట. అందుకు మా కోడలతో పెట్టుకోలేదు నేను. తను వచ్చినప్పుడు చూస్తుంది, ఏమన్నా సర్లయ్యి చేస్తుంది, నేను చెప్పకుండానే చేసి పెడుతుంది. కానీ తను అంది, నేను పెడతానండి, ఒక నేము ఆలోచించుకోండి అని. అయితే మరి మన సాంప్రదాయాల గురించి చెబుతాను కదా, మరి ఎక్కువగాన వంటలు కూడా చాలా ఎక్కువ చేస్తానండి పూర్వం వంటలు. అంటే సరేనండి ఇలా పెడదామనేసి మన సాంప్రదాయాలు వంటలు అని నేము పెట్టి పెట్టాను. నేను లక్ష్మీదేవి పూజ చేసుకున్నప్పుడుది ఆ ఒక్క అలంకరణ అనేది ఉంటుందన్నమాట ఫోటో. ఆ ఫోటో పెట్టాం. మరి నెల దాటేసింది. మరి మీరందరూ చూసి ఆదరిస్తే నాలో మరి సముద్రంలో ఎంత ఎతికినా ఇంకా ఏయో దొరుకుతాయి గవ్వలో, మరి ముత్యాలు, తర్వాత మరి శంఖాలు అన్నీ అలాగే నాలో ప్రవశిస్తూ ఉంటాయి. నేను పెద్దవాళ్ళ దగ్గర మెలిగాను. మా పెద్దమ్మ, మా నాన్నగారు కూడా కథలు, చేత్రాలు, పొడుపు కథలు ఇవన్నీ చెప్పేవారు. మా పెద్దమ్మ గారు పెద్ది అని పిలుస్తాం. అమ్మ కన్నా పెద్దమ్మల్లో అందరికన్నా పెద్ద ఆవిడని మరి పెద్ది అని పిలుస్తారన్నమాట. పూర్వం పిలుపులు పడిగట్లు అదే. అయితే మా పెద్దమ్మగారు సాయంత్రం 5 అయ్యేటప్పటికి భోజనాలు అయిపోయి అన్నీ అయిపోయి కూర్చుని ఉండేవాళ్ళు. దగ్గర కూర్చోబెట్టుకుని మంచి చెడులు నేర్పించేవారు. ఇలాగా మంచి మంచి పాటలు, కథలు అన్నీ కూడా చెప్పించేవారు. నాకైతే చాలా కథలు, పాటలు, పొడుపు కథలు కూడా చాలా వచ్చు. మా నాన్నగారు చెప్పినవి కొన్ని అయితే మా పెద్దమ్మ చెప్పినవి ఇంకాను. అయితే ఇవన్నీ నాకు తెలుసు కదా, వీరికి తెలియాలి కదా అని మన సాంప్రదాయాలు ఎలా ఉండాలి అనేది కూడా నేను చెబుతాను. నాకు తెలిసినవన్నీ మీకు చెబుదామని నా ఒక్క అభిలాష. మరి మీరందరూ ఆదరించి నన్ను ఎదరికి పంపిస్తేనే కదా నేను చెయ్యగలను. నాకు సెల్లో ఇలా పట్టుకోవటమే తెలీదు, ఇలా మామూలు సెల్ల చిన్న ఫోనుతో మాట్లాడుకోవటమే తెలుసు. అలాంటిది ఈ సెల్ల పట్టుకుని నేను వీడియో తీసి ఇలా మాట్లాడే స్థాయికి మరి ఇలా మీ యూట్యూబర్లే నన్ను ఇంతకాడక తీసుకొచ్చిన వారు. మరి ఇంకెంత ముందుకు తీసుకెళ్ళాలనేది కూడా బాధ్యత మీరే. మరి నాన్న వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పాను అనుకోండి, వాళ్ళు అన్నామని నామకానికి చేసుకుంటారు కానీ వీడియోలు ప్రత్యేకంగా చూస్తేనే కదా అభివృద్ధి అవుతుంది. పోనీ మనన్న వాళ్ళకి నాకైతే 10 మంది ఉండొచ్చు, బాగా తెలిసిన వాళ్ళకి 20 మంది ఉండొచ్చు, పోనీ 100 మంది ఉండొచ్చు. కానీ మరి వేలల్లో లక్షల్లో కూడా కావాలి కదా. అలాంటప్పుడు మీ అందరి ఆదరాభిమానం ఉండాలి కానీ మనన్న వాళ్ళదని కాదు. పై వచ్చి ఇలా పెట్టిన తర్వాత ఏమైంది, ఎంత డబ్బు వచ్చేస్తుందో అలాగే ఇలాగా అని కూడా అడుగుతారండి చాలామంది. ఇంతకుముందు నడలేని ఛానళ్ళు కూడా అలాగే అడిగారు. దానివల్ల ఏదో మనం ఇదవుతున్నామేమో అని ఫీల్ అవుతారే తప్ప వాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకున్నా చూడనన్నా చూడరు, మనకి ఎక్కడ అభివృద్ధి అవుతామేమో అని. నరగోసకే నలరాయి బద్దలాత్తది అని అంటారు, ఇది నిజం కూడా. అందుకును నేను ఇంకెవ్వరికీ చెప్పాలని నేను అనుకోలేదు. అప్పుడు ఇప్పుడు కూడా అన్నారు, చెప్పేటంత వయసు కాదు నాది. నలుగురిలోకి వెళ్ళి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి నీ ఛానల్ పెట్టాను అనలేం కదండి. మరి కొన్ని కొన్ని పద్ధతిలో కొంతమంది ఉండిపోతాం. ఒక చిన్న ఏజ్ వాళ్ళు పిల్లలు లాంటి వాళ్ళు అంటే బాగానే ఉంటుంది. మరి నేనైతే వెళ్ళి అడగలేను. అలా అని తెలిసిన వాళ్ళకి కొంతమందికి చెప్పడం జరిగింది ముందు ఛానల్కి, కానీ నాకు అది నచ్చలేదండి. మరి నేను చూస్తాను యూట్యూబర్లని ఈ సాట్లోనే అయ్యి ఎంత కష్టపడతారో ఎంత బాధపడతారో ఎవరేమన్నారని. మరి వారికి అలా చాలామంది చెప్పారు, దగ్గర వాళ్ళని ఎవరిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పకండి, మీ ఛానల్ అభివృద్ధి అవ్వదో అని. అది నిజమని, నిజంగా నిజమని నాకు కూడా అర్థమైంది కాలక్రమేణా. మరి నాకు వచ్చామండి అభిరుచుల్లో 2200 280 ఎంతమందో ఉన్నారండి ఇప్పుడు నాకు సబ్స్క్రైబర్లు. మరి అంత జనాన్ని నేను ఎవరి దగ్గరికి వెళ్ళి చెప్పాను? మరి నా వీడియోలు నచ్చి నన్ను మెచ్చి మీకు ఇష్టపడే కదా చేసుకున్నారు, సబ్స్క్రైబర్ అయ్యారు. అంతమందిలో ఓనో 10 మంది ఉంటారేమో నాకు తెలిసిన వాళ్ళు. ఉన్న వాళ్ళందరూ వాళ్ళు ఎవరికి వెళ్ళి నేను చెప్పలేదు కదా. మీ ఆదరాభిమానం అంటే మీరు చక్కగా మీరు నా ఛానల్ చూసి నా వీడియోలు నచ్చి మీకు మెచ్చే మీరు చేసుకోవాలి. అప్పుడే నా ఛానల్ అభివృద్ధి అవుతుంది. నాదనే కాదు ఎవరిదైనా సరే, మీరు ఎవరి వీడియోలు చూసినా నా వీడియోలు ఒక్కళ్ళే కాదండి, పాపం ఎంతో కష్టపడి చేసుకుంటారు కదా. మీరందరూ కూడా లైక్స్ చేయండి. ఇప్పుడు లైక్స్ చేసినా సబ్స్క్రైబ్ చేసుకున్నా ఏమి భగవంతుడి దయ వల్ల మీకు ఎవరికి ఏ ఇబ్బంది ఉండదు కదా. అలాంటప్పుడు చేసేమనుకోండి, మనం అలాగా ఓ రకంగా మనం కూడా వారికి సహాయపడ్డట్టే కదా.
అది నా కోసమని చెబుతున్నానని మీరు అనుకోవద్దు, 10 మంది కోసం చెబుతున్నాను. మనకు తెలుసో తెలకో ఒకరికి మేలు చేసిన వారు అవుతాం కదా. అలాంటి పని మంచి పని చేయడం మంచిదే కదా, దానివల్ల మనకు నష్టం లేదు కదా. లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అలా చేస్తారని నేను ఆశిస్తున్నానండి. మరి 6 నిమిషాలు అయిపోయింది కాబట్టి ఈ ఛానల్ ఇప్పుడు ఈ వీడియో ఇక్కడితో ఆపేసి మరొక వీడియోలో మంచి సంపదైన కథ మీకు నేను చెబుతాను. సరేనా? మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నేను ఈ ఛానల్లో కనపడాలని ఈరోజు కనపడుతున్నాను.